మోడీ జతకట్టింది ఎవరిని దించడానికి? జగన్మోహన్ రెడ్డి గారిని దించడానికా, లేదు అంటే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ప్లేస్లో రెండో స్థానాన్ని ఆక్రమించుకోవడానికా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. కేంద్రం ఏం చేసినా, మోడీ ఏ నిర్ణయం తీసుకున్నా దాని వెనకాల స్వప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది అనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీతో కలిసే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి లేదు. అలాగని బీజేపీ సింగిల్గా బరిలోకి దిగి నూట డెబ్బై ఐదు స్థానాల్లో నిలిచి గెలిచే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. కనీసం పట్టుమని పది స్థానాల్లో గెలుస్తారా అంటే ఆ క్లారిటీ కూడా లేదు. తెలంగాణలోనే ఎనిమిది స్థానాలకి పరిమితమైంది, ఎనిమిది స్థానాల్లోకి సరిపెట్టుకోవాల్సి వచ్చింది దాదాపుగా ఎన్ని ఏళ్ళుగా పోరాటం చేస్తూ. కనీసం ఆంధ్రప్రదేశ్లో అరశాతం ఓటు బ్యాంక్ ఉన్న భారతీయ జనతా పార్టీ ఒకవేళ సింగిల్గా వెళ్తే సాధించేదే ఉంటుంది. సో ఆ కాజ్ అయితే ఖచ్చితంగా ఉంది కలవడంలో, జత కట్టడంలో. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేయడం అనేది ప్రథమ లక్ష్యం అయితే కాదు భారతీయ జనతా పార్టీకి. Janasena కి, టీడీపీకి మాత్రం ప్రథమ లక్ష్యం అదే. కానీ బీజేపీ ప్రథమ లక్ష్యం ఏంటి అంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనీసం ఇప్పుడు రెండో స్థానానికి రావాలి, లేదంటే ఒక ప్రధాన ప్రతిపక్షంగా నిలవాలి, తర్వాత అధికారంలోకి రావాలి. అంటే స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తున్నారు. ఆ ఉద్దేశంతోనే జత కట్టారు అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు వేరే అవకాశం లేదు కాబట్టి గత్యంతరం లేక పొత్తు పట్టుకుని ఉంటారు అనేది కొంతమంది చెప్తున్నమాట. కానీ ఇక్కడ Jagan ని గద్దె దించేయడానికైనా ఈ పొత్తులు, ఈ జత కట్టడాలు ఇవన్నీ, లేదా వాళ్ళతో కలిసి తమ పరపతి పెంచుకోవడం, తమ స్థానాలను పెంచుకోవడం, ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో కూడా కీలకంగా వ్యవహరించే అవకాశం వస్తే దాన్ని అందిపుచ్చుకొని మెల్లమెల్లగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి బీజేపీ వ్యూహమా. రేపు వచ్చిన సీట్లను బట్టి, ఓట్ల శాతాన్ని బట్టి అసలు విషయం ఏంటో తెలుస్తుంది.